నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. వ్యక్తి అదృశ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళన. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని వ్యక్తి అదృశ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళన చేసిన ఘటన మునిపల్లి మండలంలో చోటు చేసుకుంది. కంకోల్ గ్రామంలోని వాక్సన్ యూనివర్సిటీలో దోషాడ సంగమేశ్వర్ అనే వ్యక్తి కొంతకాలంగా గార్డెన్ వర్కర్ గా పనిచేస్తున్నారు. అతను ఆదివారం సాయంత్రం యూనివర్సిటీలో పనికి వెళ్లాడు. మూడు రోజులైనా తిరిగి రాలేదని కుటుంబ సభ్యులు మంగళవారం యూనివర్సిటీ ముందు ధర్నాకు దిగారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
షార్ట్ వస్తుంది సార్.
రోజులు అయ్యే చెయ్యబట్టి మళ్ళా
ఆ చెట్టు కూడా షార్ట్ వస్తుంది ఇప్పుడు కూడా. ఏంది ఆ రేకు చెట్టు షార్ట్ వస్తుంది.
మాకైతే న్యాయం కావాలి సార్. ఇంట్లోనే ఉన్నాడని పోయేటప్పుడు చేసిండు, మళ్ళీ వచ్చేటప్పుడు అది చూపిస్తలే, మాకు కూడా అది చూపిస్తలే.
ఆ మధ్యంతరాలు వచ్చి మా వాళ్ళు వచ్చి అంటే కెమెరాలో ఆన్ చేసి చూస్తున్నామమ్మా, ఆగుండి ఆగుండి ఆగుండి.
వాళ్ళు కాలికి ఇంత లెంకిరు పోయిర్రు అంత మొత్తం ఈ గడ్డ.
ఎట్లా అయిపోయినా?
ఫోన్ కాదు నేను రా-
ఇట్లా అయిందని కూడా చెప్పలేరు. ఒక ఒక వ్యక్తిను నీ పరిధిలో పనిచేసినప్పుడు ఆ వ్యక్తి మీ మిస్సింగ్ అయినప్పుడు ఫస్ట్ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నీకు అడ్మిషన్ ఇచ్చేయాలి. ఇచ్చి ఏం చేయాలి? పేరెంట్స్ తోటి కంప్లైంట్ ఇప్పించాలి నువ్వు. తర్వాత నువ్వు వాళ్ళతో ఇప్పించాలి.
అంటే ఇది తారీఖు వేరే ఉంది ఏం సార్? అదేనా?
రెండు తారీఖు రెండు తారీఖు
ఇది రెండే ఇది.
ఏం పేరు?
సంగమేశ్వర్. సంగమేశ్వర్.
ఇక మానయ్య నరసింహ నైట్ డ్యూటీకి వచ్చి ముగ్గురు.
మానేయ, నరసింహ, సంగమేశ్వర్. ఆ, సంగమేశ్వర్.
ఫస్ట్ ఆడ ఏదో సుధారించకు వచ్చిందని ప్లంబర్కు ఫోన్ చేయి. ఇక్కడ నేను చెప్పినాక ఫస్ట్ జరిగింది ఆడ ఫస్ట్.
ఇంత పెద్ద యూనివర్సిటీ పెట్టుకో రెడ్డి గారు, సీసీ సీసీ కెమెరా పెట్టరా?
లేకుంటే నువ్వే చెప్పు, ఏమన్నా నువ్వే చెప్పు, లేకుంటే ఏమో
సరౌండింగ్ సీసీ సీసీ కెమెరా ఉండాలి కదా.
కానీ ఆయన మిస్ అయిండు అని ఎప్పుడు తెలిసింది అంటే పొద్దున మాత్రం వీళ్ళు వెళ్ళిపోతారు కదా వర్క్కు.
ఆ లైట్లు పెట్టి ఫోకస్ చేస్తారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందో సీసీ కెమెరా పెట్టరా మీరు?
ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, పన్నెండు నుంచి ఇది మూడు గంటల దగ్గర ఎనభై మంది పనిచేస్తారు అవును
ఇంత పెద్ద సంస్థ, ఎనభై మంది పని చేస్తారు. ఎనభై మంది పని చేసిన ఎనభై మంది బాధ్యత నీదే కదా.
అవును నాదే.
బాధ్యత వహించి దానికి ఏం చేస్తావు చెప్పు మాకు.
అదే నేను చేసిన ఫస్ట్ రాగానే సార్ నేను చేసింది ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు సాటర్డే వెళ్ళిపోయినాం, తెల్లారి సండే మాకు వీక్లీ ఆఫ్ ఉంటుంది.
యూనివర్సిటీ పక్కన
అయితే ఆయన సాటర్డే మస్కులా వచ్చి సాయంత్రం వచ్చిండు. అయితే సండే మేము లేము. రాత్రి అయితే రాత్రి మగలు అందరు పని చేసిండ్రు, కలిసిమెలిసి అందరు ఉన్నారు. ఉండి ఎవరి వరకు వాళ్ళు చేసుకున్నారు. అవును, అభిప్రాయం లేనందుకే వాళ్ళు ముగ్గురు కలిసి మళ్ళీ ఏంటంటే
నాకు వీళ్ళేం చెప్పలేదు, నరసింహనే
అందరికీ అదే కావాలి. ఇప్పుడు ఆయన కూడా మా అన్న లాగానే, మా తమ్ముడు లాగానే. ఎవరు గారు మనకి ఎందుకంటే
నాలుగు గంటల వరకు ఇన్ఫర్మేషన్ వినుండి ఒకసారి. నాలుగు గంటల వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నది ఇదే సారు. గోడ దుంకిపోయిండు అన్నది ఇదే సారు. చూపుతున్నాడు అని చెప్పింది ఇదే సారు. ఏం చేసుకుంటారో చేసుకుంటా అని చెప్పింది కూడా ఇదే సారు.
కుక్కలు గోడ దాకా అంటున్నాడు, రకరకాల మాట్లాడుతున్నాడు.
మూడు రకాలు ఇదే సారు మాట్లాడిండు. ఆడ సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
చిన్న విషయం కాదు, మీరు కూడా మానవత్వంతో ఆలోచించారు. మీరు మీరు మాట్లాడే విధానం వల్ల ఏం బాధ అయింది మాకు. మీరు మాట్లాడే విధానానికి బాధ అయింది.
మళ్ళీ లెంకుంటామంటే ఇంకోటి గడపడు.
మీరు ఏంటంటే మీరు ఏదో చేస్తారని నువ్వు అట్లా మాట్లాడవచ్చు, కానీ అట్లా మాట్లాడొద్దు.
సరే ఓ పది పది
మూడు ప్రత్యక్ష మూడు
సైడ్ ఇచ్చి మాట్లాడు.
ఎక్కడ పోయిండు?
ఎక్కడ పోయిందంటే వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది ఇక్కడ పోయిందా, ఇక్కడ పోయిందా, అక్కడ పోయిందా, ఇటే పోతాడా?
అయితే వర్షం పడుతున్నది పోకు వద్దు ఉందని చెంబడికి వస్తేనే అన్న. సరే అని మేము అట్టగా మరి ఇక రాలేదు. ఇక అయితే ఎప్పుడన్నా పోయి అటు ముందుకు నీళ్ళు పెడతాడు అప్పుడప్పుడు, పోయిండేమని మేము
చేసే వర్క్ ఏంది?
పైపులు
అది ఏం లేదు, ఆన్ ఆఫ్ చేసేది అది ఏం లేదు, సిస్టమ్ ఉంటుంది, ఆన్ ఆఫ్ చేసి వేరేదేమి చేతితో వర్క్ చేసే అవసరం లేదు.
నీళ్ళు పెడతా అనేసి అని కూడా అన్నాడు అనేసి అని అన్నాడు కదా నిన్న.
అంటే ఇక్కడ వర్క్ నీళ్ళు పెట్టేదే కదా, అందుకనే
మీ మాటలలో ఎట్లయితుందంటే అనుమాన అనుమానాలు మీ మాటలు ఒకళ్ళు ఏమని చెప్తున్నారు, చెప్పులు ఇడిచిపోయిండు ఇక్కడ కూడా ఒకళ్ళు
అందుకే కదా ఇంతవరకు వచ్చింది కూడా. గోడ దుంకిపోయిండు
చెప్పులు ఇడవడం అంటే వర్షం పడ్డది ఇంకోటి. అయ్యా
భయపడకండి, భయపడకండి.
రకాల మాటలు మాట్లాడింది సార్, మూడు రకాలు మాట్లాడింది. ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి.
ఎవిడెన్స్
ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి. గోడ దుంకి పోయాడు ఒక మనిషి కూడా చెప్పిండు, అదే సార్ చెప్పిండు.
లేడు మూడు రోజులే. అందుకే అందుకే నువ్వు వస్తాం జరా.
మండే అనేసి అని డ్యూటీకి వచ్చిండు. నాలుగు సంవత్సరాల నుంచి ఇళ్ళనే చేస్తున్నాడు. కానీ మండే వస్తా అని చెప్పిండు, రాలేడు. ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్దామనేసి అని అంటే వాళ్ళు వెళ్ళనిస్తలేరు, గోడ దుంకెళ్ళేసిండు అట్లా ఇట్లా అనేసి అని అంటున్నారు. కానీ మాకైతే అట్లనే ఉన్నాడు అనేసి అంటున్నారు.
ఏం చేసారు మాకు తెలియదు.
వాళ్ళు ఏం చేసిర్రో మాకు తెలుస్తలేదు.
ఎప్పటి నుంచి కనిపించడం లేదు?
మూడు రోజులు అవుతుంది, సండే సాయంత్రం.
అంటే నైట్ డ్యూటీ వచ్చిండా లేకపోతే
నైట్ డే అన్ని చేస్తా అనేసి అని అన్నాడు.
మరి సెక్యూరిటీ గార్డ్ ఏం చెప్తే ఏమంటుండు?
ప్రతి వార వారం కూడా నైట్ డేనే చేస్తాడు అల్ల.
సెక్యూరిటీ గార్డ్ ఏమంటుండు? ఇప్పుడు నైట్ షిఫ్ట్ ఉంటుంది కదా వాళ్ళది, వాళ్ళు ఏమన్నారు?
పోయి లోపలికి ఎంట్రీ ఉన్నది సంతకం కానీ బయటికి వచ్చింది అయితే లేదు.
అట్లా అడుగు- అట్లా అని అడిగితే
ఇప్పుడు రిజిస్టర్ రిజిస్టర్
అడిగితే కూడా గోడ దుంకి పోయిండేమో అనేసి అని అని అంటుంది. గోడ దుంకి పోతే కూడా వాళ్ళు చూసినప్పుడు మీరు ఏం చేసిర్రు మళ్ళీ అనేసి అని అంటే ఏమని అనట్లే.
ఒకవేళ రిజిస్ట్రేషన్ లో ఇప్పుడు సంతకం పెట్టింది ఉందా లే లేకుండా ఉందా?
పోయి లోపలికి వెళ్ళింది ఉంది కానీ బయటికి వచ్చింది అయితే లేదు.
అయితే
ప్రతి రోజు కూడా వెళ్ళేటప్పుడు సంతకం చేసేసి వస్తాడంట, పోయేటప్పుడు కూడా సంతకం చేసే వస్తాడంట.
మళ్ళీ నీళ్ళు పెడతాను కూడా నీళ్ళు పెడతాను కూడా చెప్పిండంట.
మళ్ళా
కానీ వాళ్ళు మళ్ళీ పె- పెడతా అన్నాడు. మరి బ్యాటరీ చెప్పులు అవి ఇవి ఉండే కదా అని అంటే ఆ బ్యాటరీ ఆనే ఉన్నది, జగ్గు లోపలికి పడేసారు, బ్యాటరీ లోపలికి పడేసారు, చెప్పులు అయితే వేసుకొని వేసుకొని అట్లా వదిలేసినట్టు ఉన్నాయి. ఉన్నాయి సార్. మాకైతే న్యాయం జరగాలి. ఆయన అయితే డ్యూటీ అయితే కరెక్టే చేస్తుండే.
బతకనీకి వచ్చిర్రు.
బతకనికి వచ్చిండు, హైదరాబాద్ నుంచి ఇక్కడ బతకనికి వచ్చిర్రు, చేసుకో బతికేటోళ్ళు. మీరైతే న్యాయం జరగాలి మాకు.
మాకు ఎక్కడ తిరిగి న్యాయం కావాలి.
న్యాయం కావాలి మాకు, మనిషి కావాలి. మేమైతే కడుపులో పేగులు లేని వాళ్ళం ఉన్నాము, పేదోళ్ళం ఉన్నాము. మాకైతే న్యాయం కావాలి.
మీ కొడుకు అమ్మా?
న్యాయం కావాలి.
గత నాలుగు సంవత్సరాల నుంచి వాక్సన్ బిజినెస్ స్కూల్లో మరి ఇలా వర్క్ చేస్తుంటాడు సంగమేష్ అనే వ్యక్తి. మరి గత మూడు రోజులు మరి ఇలా వర్క్ చేస్తాడు. మరి పోయేటప్పుడు ఏమో డ్యూటీ ఎంట్రీ చేసుకురు కానీ మరి వచ్చినప్పుడు ఎంట్రీ లేదు. మరి అడిగితే మాకేమో తెలియదు అని చెప్తారు. మరి వెంటనే ఆ బాధితుని మాకు న్యాయం చేయాలని, ఏమైందో ఏం కదా మాకు తెలియదు. మరి ఆయన ఇంతవరకు కూడా ఎంతోమంది చనిపోతే కూడా బయటికి రానియలేరు ఈ యాజమాన్యము. ఈ వర్మ సార్ కూడా వెంటనే ఏ ఏదైతే బాధితులకు వెంటనే యాక్షన్ తీసుకోకపోతే మేము ధర్నా చేయడానికి, రస చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. వెంటనే బాధితులు మాకు చూపెట్టాలని, న్యాయం చేయాలి. ఏం జరిగిందో మాకు తెలియదు కాబట్టి చూపించకపోతే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.